హాయ్ అండి, Akhanda two సినిమా వాయిదా పడింది. నిన్నటి వరకు ఓన్లీ ప్రీమియర్ షోనే ఆపేస్తున్నామని చెప్పారు. కానీ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వచ్చిన అప్డేట్ ఏంటంటే సినిమా వాయిదా పడింది, రిలీజ్ డేట్ మళ్ళీ కన్ఫర్మ్ చేస్తామని చెప్పి అప్డేట్ అయితే ఇచ్చారు. దాని గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ముందుగా మన ఛానల్ విజిట్ చేస్తున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. డిసెంబర్ ఐదో తారీఖు సినిమా రిలీజ్ అన్నారు. డిసెంబర్ నాలుగో తారీఖు ప్రీమియర్ షో అన్నారు. అడ్వాన్స్ బుకింగ్ రిలీజ్ చేశారు. సెన్సార్ అంతా పూర్తయిందన్నారు, ఏ ఇబ్బంది లేదన్నారు. తొమ్మిది నలభై ఐదుకి షో టైమింగ్ అన్నారు. అభిమానులు కూడా ఎంతో ఇష్టంగా ఆరు వందల రూపాయల టికెట్లు అయినా సరే ఆన్లైన్లో బుక్ చేశారు, ఆఫ్లైన్లో తీసుకున్నారు. ఇంకా రిలీజ్కి రెండు గంటల టైం ఉందనంగా ప్రీమియర్ షో అనివార్య కారణాల వల్ల ఆపుతున్నాం అని చెప్పి వాళ్ళైతే మెసేజ్ అయితే చేశారు సోషల్ మీడియాలో. అప్పటికే ఫ్యాన్స్ అందరూ ఎగ్జైటింగ్గా ఉన్నారు, సినిమా ఇంకొక టూ అవర్స్లో స్టార్ట్ అవుతుంది, వెళ్ళి చూద్దామని. అసలు బాలయ్య బాబు గారి ఫ్యాన్స్ అయితే మాత్రం బాగా ఎంతో ఎగ్జైటింగ్ అయితే వెయిట్ చేస్తున్నారు. ఈ లోపల ఈ ఇన్ఫర్మేషన్ రావటం వాళ్ళు కొంచెం నిరుత్సాహం అయితే పడ్డారనమాట. అసలు ఏంటి ఇలా జరిగింది, ఇంకో రెండు గంటల్లో ఉండంగా సినిమా స్టార్ట్ అవుతుందనంగా అని చెప్పి చాలామంది కట్అవుట్లు కట్టి అంతా రెడీ చేసి కొంచెం సంబరాలు చేయడానికి కూడా రెడీగా అయితే అయ్యారు. ఇప్పుడు ఈ చిత్ర యూనిట్ నుంచి ఈ విషయం వచ్చేసరికి కొంచెం అభిమానులు అయితే మాత్రం ఫీల్ అయ్యారు. అయితే మళ్ళీ సినిమా ప్రీమియర్ షోనే కాకుండా టోటల్గా సినిమానే రిలీజ్ చేయకుండా ఆపుతున్నాము, రిలీజ్ డేట్ని త్వరలోనే ప్రకటిస్తామని చెప్పి చిత్ర యూనిట్ యూనిట్ అయితే మరొక ట్వీట్ అయితే చేసిందనమాట. దీంతో ఇంకా అభిమానులు నిరుత్సాహం అయితే పెరిగిందనమాట. అంటే వీళ్ళు చెప్పేది ఏంటంటే కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ సినిమా రిలీజ్ అయితే ఆగిందని, ఏది మన చేతుల్లో ఉండదని వీళ్ళైతే ట్వీట్ అయితే చేశారు. ఇప్పుడు జనరల్గా ఏంటంటే ఇప్పుడు ఆల్మోస్ట్ రిలీజ్ డేట్ ఇప్పుడనే కాదు, మేబీ దగ్గర దగ్గర ఒక వన్ ఆర్ టూ మంత్స్ నుంచి రిలీజ్ డేటు డిసెంబర్ ఫిఫ్త్న సినిమా రిలీజ్ అవుతుందని చెప్పి ఒక పది పదిహేను రోజుల ముందు నుంచే గ్రాండ్ ఈవెంట్ అయితే స్టార్ట్ చేశారు. ట్రైలర్ కూడా మంచి ఈవెంట్తో రిలీజ్ చేశారు. టీజర్ కానీ ఆల్మోస్ట్ అసలు ఇంకా రిలీజ్ దగ్గరకు వస్తున్న సమయంలో ఇది రావడం అనేది కొంచెం అభిమానులకి ఎవరికైనా కొంచెం బాధాకరమైన విషయమే. కాకపోతే ఈ ఈ టెక్నికల్ ఇష్యూలు కానీ ఇలాంటివన్నీ వాళ్ళకు ముందే తెలుస్తాయి కదా. ఇప్పుడు ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ వాళ్ళు ముందుగా రెక్టిఫై చేసుకుంటారు. కానీ ఇప్పుడు టోటల్గా ప్రీమియర్ షోనే కాకుండా సినిమా కూడా వాయిదా వేయడం అనేది కొంచెం నిరుత్సాహమే. అంటే అక్కడ వాళ్ళకి ఎక్కడ ఏ ఇబ్బంది ఉందో చాలా మనకైతే తెలియదు, కానీ మేబీ వాళ్ళ సైడ్ నుంచి వచ్చిన న్యూస్ అయితే ఇదన్నమాట.
కొంతమంది ఏంటంటే చెప్పటం కొంచెం బడ్జెట్ సంబంధించింది ఏదో ప్రాబ్లంగా ఉందని కొన్ని ఏదో రూమర్స్ వస్తున్నాయి. అది ఎంతవరకు ఏంటనేది మనకైతే తెలియదు. కానీ కొన్ని కొన్ని వేరే కారణాలు కూడా బయటకైతే వస్తున్నాయి. అవన్నీ మనకు క్లారిటీగా తెలియదు. తెలిసినప్పుడు మనం దాని గురించి మాట్లాడుకోవాలి. మేబీ ఇప్పుడు ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అవ్వచ్చు ఏంటనేది ఇంకా క్లారిటీ అయితే లేదు. ప్రస్తుతానికి బ్రేక్ అయితే పడింది. అది రేపు రిలీజ్ అవుతుందా లేదంటే కనుక ఒక వన్ వీక్లో రిలీజ్ అవుతుందా, టెన్ డేసా ఏంటనేది ఇక వాళ్ళ దగ్గర నుంచి అఫీషియల్గా మనకు ఒక న్యూస్ వస్తే మాత్రం క్లారిటీ అయితే వస్తుందన్నమాట. ఎందుకంటే సినిమా మీద భారీ అంచనాలు అయితే ఉన్నాయి, బాగా హోప్స్ అయితే పెరిగిపోయాయి. హిందూ సనాతన ధర్మం మీద ఈ సినిమా తెరకెక్కడంతో చాలామంది ఎగ్జైటింగ్గా ఈ సినిమాలో అసలు ఏముంది, ఏం చూపించారు, అసలు ఏంటనేది చాలామంది ఎగ్జైటింగ్ అయితే వెయిట్ చేస్తున్నారు ఫ్యాన్స్. ఆరు వందల రూపాయలు పెట్టి కూడా ఆలోచించకుండా టికెట్ బుక్ చేసుకున్నారు. మేబీ ఇప్పుడు థియేటర్ యాజమాన్యం ఏం చెబుతుందంటే ఆఫ్లైన్లో బుక్ చేసుకున్న వాళ్ళకి ఆ మనీ అయితే రీఫండ్ అయితే చేసేసారు. ఇప్పుడు ఈ బుక్ my షోలో ఇలా బుక్ చేసుకున్న వాళ్ళకి ఆటోమేటిక్గా వాళ్ళు ఏ అకౌంట్ నుంచి అయితే బుక్ చేశారో ఆ అకౌంట్కి మనీ రీఫండ్ అవుతుందని అయితే వాళ్ళైతే చెప్తున్నారు థియేటర్ యాజమాన్యం. ఇప్పుడు వాళ్ళు కూడా చెప్పేది ఏంటంటే థియేటర్స్ యాజమాన్యం కూడా ఏదో ప్రాబ్లం వల్ల ఆగింది, అది ఏంటనేది మాకు తెలియదు, మేము కూడా ఏం చేయగలని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. మరి అంతే కదా, వాళ్ళ చేతిలో కూడా ఏముంటుంది. ఇప్పుడు అక్కడ పైనుంచి పర్మిషన్స్ వస్తేనే ఇక్కడ వీళ్ళు కూడా ఏదన్నా చేయగలుగుతారు. అందులోనూ ఈ ప్రీమియర్ షో టైంలో ఇంకొక టాక్ ఏమొచ్చిందంటే ఆ ప్రీమియర్ షో వచ్చేసి టెక్నికల్ ఇష్యూ వల్ల మన వరకే ఆగింది, ఓవర్సీస్ అటు సైడ్ మాత్రం షో యాజ్ టీజ్గానే ప్రదర్శించబడుతుందని అయితే మాత్రం ఫస్ట్ వీళ్ళు చెప్పుకొచ్చారు. కానీ అలా చెప్పడం వల్ల, అలా చేయటం వల్ల కూడా కొంచెం ప్రాబ్లం అయితే ఉందన్నమాట. ఇప్పుడు మన తెలుగు సినిమా ఇక్కడ మన స్టేట్లో మనకు రిలీజ్ అవ్వకుండా అవుట్ ఆఫ్ స్టేట్లో రిలీజ్ అయితే అక్కడ కూడా ఫ్యాన్స్ హట్ అయ్యే అవకాశం ఉంది. అందులోనూ ఇక్కడ రిలీజ్ అవ్వకుండా ఇంత బడ్జెట్, ఇంత హైప్స్ ఉన్న సినిమా అక్కడ రిలీజ్ అయింది అనుకోండి, ప్రీమియర్ షో పడి ఆటోమేటిక్గా స్టోరీ లీక్ అవుతుంది. సినిమా మీద ఏమవుతుందంటే కొంచెం అంచనాలు అయితే తగ్గిపోతాయి. కలెక్షన్ల పరంగా కూడా కొంచెం సినిమాకి ఇబ్బంది వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. మేబీ ఇవన్నీ ఆలోచించి కూడా చిత్ర యూనిట్ అయితే మాత్రం ఓవర్సీస్లో కూడా షోనైతే నిలిపేసి ఉంటుంది. ఇన్ఫర్మేషన్ అయితే అదనమాట. వాళ్ళకి సంబంధించి టెక్నికల్ ఇష్యూస్ కానీ వేరే ఇంకేదైనా ప్రాబ్లమ్స్ మొత్తం క్లియర్ అయిన తరువాతే ఇక ఈ చిత్ర టీం వచ్చేసి ఏదన్నా ఇక ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఎప్పుడు ఏంటనేది మళ్ళీ డేట్ అయితే అనౌన్స్మెంట్ చేస్తారు. అప్పుడు కూడా ప్రీమియర్ షోస్ పెడతారా లేదంటే డైరెక్ట్గా రిలీజ్ చేస్తారా అనేది ఇక మనకి వాళ్ళు డేట్ క్లారిటీ ఇచ్చేదాన్ని బట్టి అయితే అప్పుడు ఒక కంక్లూజన్కి అయితే రావచ్చు అనమాట. ఏదన్నా బాలయ్య బాబు గారి సినిమా ఇలా బ్రేక్ పట్టడం అనేది ఇదే ఫస్ట్ టైం అనుకుంటా నాకు తెలిసి. ఇంతకుముందు బాలయ్య బాబు గారి సినిమాలు ఏ సినిమా రిలీజ్ అయినా కానీ అనుకున్న డేట్కి అనుకున్న టయానికైతే రిలీజ్ అవుతూ ఉండేవి. ఎప్పుడు బాలయ్య బాబు గారికి ఒక సెంటిమెంట్ ఉండేది. ఆయన ఏంటంటే ప్రతి సంక్రాంతికి సినిమా రిలీజ్ చేసేవాళ్ళు. కానీ ఈసారి కొంచెం అంటే ఒక కొన్నాళ్ళ నుంచి అయితే సంక్రాంతికి అయితే రిలీజ్ చేయట్లేదు, కానీ విడిగా మధ్యలో రిలీజ్ చేస్తున్నారు. మేబీ ఆయనకు ఆ సెంటిమెంట్ ఏమన్నా దెబ్బ కొట్టిందేమో, సంక్రాంతి రిలీజ్ చేసుంటే బాగుండేదేమో అన్నట్టుగా కూడా కొంతమంది ఫ్యాన్స్ అయితే అనుకుంటున్నారనమాట. మేబీ ఒకవేళ అలా చేసుంటే బాగుండేదని. ఇంకా ఏదన్నా కానీ సినిమా అయితే ఆగింది, అభిమానులు అయితే మాత్రం డీలా పడిపోయారు. ఇక సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుంది ఏంటి అనేది ఇక మనం వెయిట్ చేద్దాం. నేను నిన్న కొంతమంది చూశాను, నేను ఫ్యాన్స్ మాట్లాడుకోవడం బయట. వాళ్ళు ఏంటంటే మేము వస్తుంది వస్తుందని చెప్పి వెయిట్ చేసాం, తీరా థియేటర్కి వెళ్ళిన తర్వాత మాకు తెలిసింది ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో ఇలా కొన్ని మాకైతే తెలీదు ఇలా వచ్చేది, తీరా థియేటర్ కాడికి వెళ్ళిన తర్వాత షో ఆగిపోయిందని చెప్పి కొంతమంది ఆ థియేటర్ దగ్గరే కొంచెం హడావుడి అయితే చేస్తున్నారనమాట. కానీ ఎవరు ఎంత హడావుడి చేసినా కానీ ఎలా చేసినా కానీ ఇంకా అక్కడ ప్రాబ్లం వచ్చినప్పుడు పైన ఎవరు చేసేదేం లేదు. చూద్దాం ఇంకా సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుంది ఏంటనేది. ఇక సినిమా రిలీజ్ అయిన తర్వాత ఇక మనం ఇంకేదన్నా కొత్త అప్డేట్ వస్తే ఈ సినిమా మీద మళ్ళీ మనం మాట్లాడుకుందాం. మేబీ ఈరోజు రేపు దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ రావచ్చు అని అంటున్నారు. కానీ ప్రస్తుతానికి వచ్చిన అప్డేట్ ఏంటంటే ఇదే అనమాట. దీనికి సంబంధించి చూద్దాం. దీనికి సంబంధించి మరి ఏదన్నా కొత్త అప్డేట్ వస్తే మళ్ళీ మనం తెలుసుకుందాం. మేబీ నేను మొన్న కూడా చెప్పాను మన వీడియో చేసేటప్పుడు, మన ఛానల్లో ఫస్ట్ రివ్యూ నైట్ వన్ అయినా టూ అయినా సరే రివ్యూ ఇస్తానని చెప్పి మన అభిమానులందరికీ సబ్స్క్రైబర్స్ అందరికీ చెప్పాను నేను. మేబీ నేను కూడా ప్రీమియర్ షో టికెట్ అయితే బుక్ చేస్తున్నాను, కానీ ఏం చేస్తాం కుదరలేదు కదా. చూద్దాం నెక్స్ట్ ఈ సినిమా రిలీజ్ గురించి ఏదైనా అప్డేట్ వస్తే మాట్లాడుకుందాం. ఇదండి ఈరోజు అప్డేట్. తిరిగి మళ్ళీ రేపు మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. సినిమా గురించి మీకు కూడా ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుంటే కనుక కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. తిరిగి మరొక అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు.